Welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్కీ పాప అయితే ఇంట్లో మదర్ ప్లేస్లో ఎవరి ఫోటో పెట్టాలి అని చెప్పేసి, నేను స్కూల్కి వెళ్ళను, నాకు అమ్మ ఎవరో తెలిసేదాకా నేనైతే స్కూల్కి వెళ్ళను అని చెప్పేసి మొండి పట్టు అయితే పడుతుంది కదా. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎంతో బ్రతిమలాడి చూస్తూ ఉంటారు. అయినప్పటికీ స్కూల్ టైం దాటిపోతున్నా కూడా మార్నింగే ఇక లక్కీ పాప స్కూల్కి వెళ్ళకపోవటంతో అప్పుడు మన లక్ష్మి ఒక్క నిమిషం, ఎందుకని లక్కీ పాప మీద అందరూ ఉదయం నుంచి అలా అరుస్తున్నారు? లక్కీ, నీకు అమ్మ ప్లేసే కదా కావాలి, ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసి ఇక మన లక్ష్మి సోఫాలో కూర్చొని తన ఫోటోని క్రాఫ్ట్ చేసి ఇక వెంటనే ఆ ఫ్యామిలీ ట్రీలో మదర్ ప్లేస్లో అయితే స్టిక్ చేసిస్తుంది. ఇదిగో నీ మదర్ ప్లేస్ ఫుల్ఫిల్ అయిపోయింది అని చెప్పేసేసి సంయుక్త తన ఫోటోని అయితే పెట్టడంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే ఏంటి మిత్ర గారు, మీ వైఫ్గా నా ఫోటో మీ పక్కన ఓకేనా అని చెప్పేసేసి అనగానే అప్పుడు అరవింద ఇంకా సంతోషంగానే ఉన్నామమ్మా మేమందరం కూడా అని చెప్పేసి అరవింద్ కూడా అంటూ ఉంటుంది. ఇక వెంటనే మనీషా, అలా ఎలా కుదురుతుందంటే, అసలు తను ఏంటి, మిత్ర ఏంటి, మిత్ర భార్యగా సంయుక్త ఉండడం ఏంటి, నాకైతే అర్థం కావటం లేదు అని చెప్పేసేసి మనీషా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అయితే లక్కీ పాప అనుకుంటూ ఉంటుంది, యాక్చువల్గా ఈ ప్లేస్లో నేను నన్ను అమ్మ అని పిలిచి ప్రేమగా చూసుకున్న జున్ను వాళ్ళ మదర్ లక్ష్మీ ఆంటీ ఫోటోనే పెట్టాలి అనుకున్నాను. కానీ ఇప్పుడు సంయుక్త ఆంటీ లక్ష్మీ ఆంటీ ఇద్దరూ ఒకటే. అమ్మ ఫోటోని పెడదామనుకుంటే అమ్మే తన ఫోటోని పెట్టింది. కానీ అమ్మ డబల్ రోల్గా నటిస్తుంది. అది ఎందుకు నటిస్తుందో నాకైతే తెలీదు. ఎవరి ఫోటో పెట్టాలనుకున్నానో వాళ్ళ ఫోటో పెట్టాను కాబట్టి నేనైతే స్కూల్కి వెళ్తాను అని మన లక్కీ పాప మనసులో అనుకుంటూ, హలో మనీషా, మధ్యలో నీకేంటి, నాకిష్టం, నేను ఓకే చేసుకుంటున్నాను కాబట్టి నేను స్కూల్కి రెడీ అయ్యి వెళ్తున్నాను అని చెప్పేసేసి మనీషాకి జలకిచ్చేసి, బాబాయ్ స్కూల్కి టైం అవుతుంది పద బాబాయ్ అని చెప్పేసేసి ఇక వెంటనే అక్కడి నుంచి లక్కీని అయితే తీసుకొని వెళ్ళిపోతారు. ఇక వెంటనే ఏంటి మిత్ర గారు ఆలోచిస్తున్నారు, యాక్చువల్గా మీ వైఫ్గా లక్కీ మదర్గా నా ఫోటోని ఎందుకు పెట్టాననేగా మీ అనుమానం. లక్కీ ఏమో స్కూల్కి వెళ్ళను అని అంటుంది, కానీ మీ వైఫ్ లక్ష్మి అచ్చం నాలాగే ఉంటుందని మీరందరూ చెప్పుకుంటుంటే విన్నాను కదా, అందుకోసమే లక్కీకి ఇండైరెక్ట్గా నేను పెట్టి ఇలాంటి అమ్మే నీకు ఉండబోయేదమ్మా అని చెప్పేసేసి ఇండైరెక్ట్గా చెప్పాను అంతే. దయచేసి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు అని చెప్పేసి సంయుక్త అనగానే, లేదు శ్యామ్, నువ్వు నాకు హ్యాపీ మూమెంట్ని ఇచ్చావు. లక్కీని ఈ విషయంలో ఎలా డీల్ చేయాలో అస్సలు నాకు అర్థం కావలేదు, కానీ నువ్వు కరెక్ట్గా సొల్యూషన్ చేసావు, నేనే నీకు thanks చెప్పాలి శ్యామ్ అని చెప్పేసి అనగానే అప్పుడు అరవింద కూడా, అవునమ్మా సంయుక్త, ఈరోజు నువ్వు చేసిన పని మాకు ఎంతో ఆనందాన్ని కలిగించిందమ్మా అని చెప్పేసేసి, మా ఆనందం మొత్తం మా మనవరాల్లోనే చూసుకుంటున్నాం, నువ్వు నా మనవరాలకి ఆనందాన్ని చేకూర్చావు, ఇంతకన్నా మాకు ఇంకేముంటుంది చెప్పు అని చెప్పేసేసి వీళ్ళందరూ తెగ ఆనందపడిపోతూ నవ్వుతూ ఉంటే ఇదంతా చూస్తున్న మనీషాకు కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వెంటనే మనీషా అక్కడి నుంచి గబగబా పక్కకైతే వెళ్ళిపోతుంది. ఈ లోపల దేవయాని అయితే అక్కడికి రావటంతో మనీషా, మనీషా, ఫస్ట్ నుంచి చూస్తున్నాను, లక్కీ మీద కోపాన్ని పెంచుకున్నావు, ప్రేమను పెంచుకుంటే ఈరోజు అడక్కోకుండా నీ ఫోటోనే పెట్టేది కదా అని చెప్పేసి అనగానే, చూడండి ఆంటీ, నాకు కొంచెం పీస్ ఆఫ్ మైండ్ కావాలి. నేను ఇంతకాలం ఒక మనీషాలాగా ఆలోచించాను, లాభం లేదు. నా ఆలోచనలో మార్పు రావాలి. అలా అయితేనే మీరన్నట్టుగా మిత్ర ఇంతవరకులాగా నా వెనకాతల తోక జాడించుకొని తిరుగుతూ ఉంటాడు. అసలు పూర్తిగా మిత్ర తన కోసం జీవితాన్ని త్యాగం చేసేసి ఇంతకాలం ఎదురు చూస్తున్న మనీషా అనే ఒక అమ్మాయి ఉందని మర్చిపోయాడు. నేను ఇక నుంచి ఎవరి మీద డిపెండ్ అవ్వను, నా ప్లాన్లు నిన్ను తప్పకుండా వేసుకుంటాను అని చెప్పేసి అనగానే, చూడు మనీషా, నువ్వు ఏ పని చేసినా సక్సెస్ అవ్వాలని కోరుకుంటాను, కానీ నువ్వు నాకు కూడా చెప్పకుండా ప్లాన్లు వేస్తున్నావు. కానీ ఆ తర్వాత నువ్వే తిప్ప తిరిగిపోయి బొక్క బొర్ల పడతావేమో అనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా కొంచెం ఆలోచించుకొని ఏదైనా ప్లాన్ చేయి, సరేనా అని చెప్పేసి దేవయాని కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే ఇక అప్పుడు మనీషా అనుకుంటుంది, ఆంటీ మీ అబ్బాయి వివేక్ పెళ్ళి క్యాన్సిల్ అయిపో ఉండొచ్చు, కానీ ఆ ముహూర్తం అనేది చాలా బలమైన ముహూర్తం అని దీక్షితులు గారు చెప్పారు. ఆ ముహూర్తం రోజు గనక తాళిబొట్టు కడితే వాళ్ళు ఏడేడు జన్మలకి భార్యాభర్తలుగా ఆనందంగా ఉంటారని చెప్పిన తర్వాత నేనెందుకు వదిలేస్తాను? ఇక మిత్ర దగ్గర సైలెంట్గా నటించైనా కన్నింగ్ తెలివితేటలతో అయినా సరే మిత్ర చేత నేను తప్పకుండా పెళ్ళి చేసేసుకుంటాను. మిత్రను బెదర కొట్టైనా సరే ఫస్ట్ మిత్ర నావాడు అయిపోవాలి. ఎందుకంటే అచ్చం లక్ష్మీలా ఉన్న ఈ సంయుక్తను చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కోడల్ని చేసుకునేటట్టు ఉన్నారు. ఆఖరికి ఫ్యామిలీ ట్రీలో సంయుక్త ఎటువంటి ఇది లేకపోతే తన ఫోటో ఎందుకు పెడుతుంది? మిత్రకి బిజినెస్కి సంయుక్త అయితే బాగా సెట్ అయిపోతుందని నన్ను పక్కన పెట్టేసేసి ఈ సంయుక్తతో పెళ్లి చేసుకునే ఒక ఆలోచన వచ్చేక ముందే మిత్ర చేత నేను మెళ్ళో మూడు ముళ్ళు వేయించేసుకుంటాను అని చెప్పేసి మనీషా అయితే ఈ రకంగా ప్లాన్ చేస్తుంది. ఆ తర్వాత మనీషా వచ్చేసేసి ఇక మిత్రను పెళ్లి చేసుకోవాలనే ఒక విషయంలో చాలా క్రూరాతి క్రూరంగా ఆలోచించి తన ప్లాన్లు అవి ఇవి వేసుకుంటూ ఉంటుందా. అయితే అప్పుడు జాను అంటుంది, అక్క నువ్వు ఫ్యామిలీ ట్రీలోనేమో నీ ఫోటో పెట్టుకున్నావక్క, అప్పటి నుంచి మనీషా మొహాన్ని అస్సలు చూడలేకపోతున్నామక్క. కాకపోతే మనీషా ఈ మధ్య చాలా సీరియస్గా ఉంది, ఉదయం నుంచి కనిపెట్టానక్క. ఎంతసేపు ఫోన్లో మాట్లాడుతుందో, ఎన్నిసార్లు ఇంటికి బయటకు వెళ్ళొచ్చిందో, తను ఏదో ప్లాన్ చేసిందేమో అనిపిస్తుందక్క అని అనగానే, అవునా జాను, సరే అయితే మనీషా ఏం ప్లాన్ చేసినా దాన్ని తిప్పి కొట్టడానికి నేను రెడీగానే ఉంటాను జాను అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అదిగో అక్క మళ్ళీ బయటకు వెళ్తుంది అని చెప్పేసి ఇద్దరు అనుకుంటూ ఉండగా, సరే పదజాను మనం కూడా ఫాలో అవుతాం అని చెప్పేసేసి ఇద్దరు ఫాలో అవుతారు. ఆ తర్వాత ఇక నైట్ అవుతుంది, నిద్రపోతారు. మార్నింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే మనీషా వచ్చేసేసి, మిత్ర మనం టెంపుల్కి వెళ్ళాలి అని టెంపుల్కి రామ్మని బలవంతం చేసి తీసుకొని వెళ్తుంది. చూడు మిత్ర, నువ్వు నా మెడలో మూడు ముళ్ళు వేసావో వేసావు, లేకపోతే ఇక మా అమ్మ చావుకి కారణం అరవింద్ ఆంటీ అని నిజాన్ని నిన్ను బయట పెడతాను. ఆ తర్వాత అరవింద్ ఆంటీని పోలీసులు తీసుకొని వెళ్ళి అరెస్టు చేస్తారు. కాబట్టి ఇప్పటికైనా నా ప్రేమని అర్థం చేసుకో, నన్ను కాదు అని వద్దు. ఇప్పుడు ఈ క్షణం నా మెడలో నువ్వు ఇక్కడే మూడు ముళ్ళు వేసేసేయ్. నువ్వు పెళ్లి చేసుకుని భార్యగా నన్ను ఇంటికి తీసుకొని వెళితే ఆశ్చర్యపోయే వాళ్ళు కానీ ఆశీర్వదించని వాళ్ళు కానీ ఆ ఇంట్లో ఎవ్వరూ ఉండరు. కాబట్టి ఇప్పుడే ఇక్కడే నువ్వు నా మెడలో మూడు ముళ్ళు వేసేయాలి మిత్ర, వేసేయాలి. లేకపోతే చెప్తున్నాను కదా, ఇంతకాలం మిత్ర మిత్ర అని పిచ్చిదానిలాగా తిరిగాను, ఇక నా వల్ల కాదు. నా తల్లి కూడా నా వెనకాతల లేదు. నా తల్లికి చావుకు కారణమైన వాళ్ళను నేను కేసుని రీఓపెనింగ్ చేపిస్తాను. అప్పుడు మీ అమ్మ జైలుకు వెళ్తుంది. నా తల్లి చనిపోతే నేను ఎంత బాధ అనుభవిస్తున్నానో, అప్పుడు అరవింద్ ఆంటీ జైలుకు వెళ్తే నువ్వు తట్టుకోగలవా? అందుకోసమే చెప్తున్నాను, నువ్వు దాన్ని ప్రేమ అనుకుంటావో లేకపోతే నేను బెదిరించడం అనుకుంటావో నాకైతే తెలీదు, కానీ నాకు కావాల్సింది నీ ప్రేమ, నువ్వు నా భర్తగా ఉండటం. అందుకోసమే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను మిత్ర. సారీ మిత్ర, ఇటువంటి డెసిషన్స్ తీసుకున్నందుకు. త్వరగా నా మెడలో మూడు ముళ్ళు వేసేసి పూలదండలతో ఆ ఇంట్లో హ్యాపీగా కుడికాలు పెడదాం అని చెప్పేసేసి మనీషా మిత్రను రెచ్చగొడుతూ ఉంటుంది. నువ్వు నా మెడలో మూడు ముళ్ళు వేసేస్తే అయిపోతుంది, లేకపోతే అరవింద్ ఆంటీ జైలు పాలవుతుంది. తెలుసు కదా, ఒకసారి బిజినెస్కి సంబంధించిన ఒక బిజినెస్ మెన్ వాళ్ళ మదర్ జైలుకి వెళ్ళింది అంటే ఈ సిటీ వాళ్ళు మొత్తం ఏ రకంగా మాట్లాడుకుంటారని అని మనీషా అయితే మిత్రను భయపెడుతూ రెచ్చగొడుతూ ఇబ్బంది పెడుతూ ఏ రకంగా అయినా మూడు ముళ్ళు వేయాలి అనుకుంటూ ఉంటుంది. ఇక మిత్ర కూడా ఏమీ చేయలేక మనీషాని పెళ్లి చేసేసుకోవాల్సిందేనా, అమ్మ జైలుకు వెళ్లకుండా ఉండటం కోసమైనా సరే, నాకు మనీషా మీద ప్రేమ లేకపోయినా, ఇప్పుడు నాకు పెళ్లి మీద ఎటువంటి ఇంట్రెస్టు లేకపోయినా అమ్మ జైలుకు వెళ్లకుండా ఉండటం కోసం ఇప్పుడు నేను తాళిబొట్టు కట్టక తప్పదా అని చెప్పేసేసి మన మిత్ర కూడా తాళిబొట్టు కట్ట తీసుకుంటా ఉంటాడా. ఇలా మిత్ర గుడిలో మూడు ముళ్ళు ఒక్కొక్కసారిగా ఇలా వేద్దాము అని ఇలా తాలిబొట్టు పైకి లేపుతూ ఉండగా ఒక్క నిమిషం ఆగండి మిత్ర గారు అని చెప్పేసేసి సంయుక్త అయితే అంటుంది. శ్యామ్ అని చెప్పేసి అనగానే మనీషా రండి రండి, ఎవరూ లేరేమో అనుకున్నాను, మీ బ్లెస్సింగ్స్తో మా పెళ్ళి జరుగుతుంది అని చెప్పేసి అనగానే షటప్, నేను ఈ పెళ్లి చూసి అక్షింతలేసి ఆశీర్వదించడానికి రాలేదు, ఈ పెళ్లి ఆపడానికి వచ్చాను. మిత్ర గారు నీలాంటి మోసగత్తెను పెళ్లి చేసుకుంటే లైఫ్ లాంగ్ బాధపడాల్సి వస్తుంది అని చెప్పేసేసి ఇక నిరూపిద్దామని వచ్చాను అని అనగానే వాట్, ఏం మాట్లాడుతున్నావు సంయుక్త నువ్వు అని చెప్పేసి మనీషా అనగానే అప్పుడు జాను అంటూ ఉంటుంది, అవును బావగారు కళ్ళు మూసుకుపోయారు, తెలుసుకోవాలి. ఏంటి మీ అమ్మగారు చనిపోయారని అరవింద్ అత్తయ్య గారిని జైలుకు పంపిస్తావా, అసలు మీ అమ్మగారు చనిపోయారా అని చెప్పేసి అనగానే మనీషా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే సంయుక్త దగ్గర అక్క ఆ ఫోన్ ఒకసారి ఇటు ఇవ్వు అని చెప్పేసి బావగారు ఇటు చూడండి, మనీషా ప్రతిరోజు వెళ్ళి వాళ్ళ అమ్మకు సైలెంట్గా ట్రీట్మెంట్ అయితే చేపిస్తుంది. వాళ్ళ అమ్మగారు యాక్సిడెంట్ అయిన తర్వాత కోమాలోకి అయితే వెళ్ళిపోయారు. తర్వాత ఫస్ట్ అందరూ చనిపోయారు అనుకున్నారు. ఆ తర్వాత ఇక తను కొన ఊపిరితో ఉన్నారని తెలిసి డాక్టర్లు ట్రీట్మెంట్ చేయటం స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి కోమాలోనే ఉన్నారు. ప్రతినిత్యం మనీషా ట్రీట్మెంట్ చేపిస్తూనే ఉంది. కాకపోతే తనకు ఒకసారి ఈ 5 ఏళ్లలో ఒకసారి మాట కూడా వచ్చింది. మాట కూడా వచ్చిన తర్వాత మనీషా మనీషా అని మాట్లాడి తర్వాత మళ్ళీ ఎగ్జైట్మెంట్కి గురి అయ్యి మళ్ళీ కోమాలో కూడా వెళ్ళిపోవటం జరిగింది. డాక్టర్స్ చెప్పిన తర్వాత ఈ ఇన్ఫర్మేషన్ అంతటినీ తెలుసుకొని వచ్చాం. కావాల్సి వస్తే మనీషా వాళ్ళ అమ్మగారు ట్రీట్మెంట్ చేపిస్తున్న వీడియో చూడండి అని చెప్పేసేసి ఇక వీడియోని చూపించగానే మిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. బతికే ఉన్న వాళ్ళ అమ్మని చంపేసేసి తన తల్లి చావుని అడ్డు పెట్టుకుని మీ చేత మూడు ముళ్ళు వేయించాలనుకుంటుంది ఈ మనీషాని వదిలిపెట్టద్దు బావగారు అని అనగానే అప్పుడు సంయుక్త కూడా అవును మిత్ర గారు, పెళ్ళి అంటే నూరేళ్ల పంట అని అంటారు. ఒకసారి మనం తాలిబొట్టు కట్టామంటే ఆనందమైన కష్టమైన సుఖమైన వాళ్ళతో ఉండాలి అని అనుకోవాలి. కానీ పెళ్ళి అవ్వకముందే ఇలా మోసం చేసే వాళ్ళని మీ లైఫ్ స్పాయిల్ చేయడానికి వచ్చినట్టే అవుతుంది అని అనగానే ఇక వెంటనే మిత్ర కోపంతో ఛీ మనీషా, మరి ఇంత దిగజారుతనం వేషాలు వేస్తావా, నిన్ను క్షమించేదే లేదు అని చెప్పేసి మనీషా ముఖం మీద తాలిబొట్టు ఇసిరి కొట్టి, ఇంతకాలం నీ మీద ఎక్కడో ఒక చిన్న ఒపీనియన్ ఉండేది, ఈ రోజుతో నీకు నాకు ఎటువంటి సంబంధం లేనే లేదు అని చెప్పేసి మిత్ర మనీషాను చీకొట్టేసి వెళ్ళిపోతాడు. ఇక మిత్ర వెనకాతలే సంయుక్త అలానే మన జాను కూడా వెళ్ళిపోయంగానే గుడిలో ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది మనీషా అయితే. మరి ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. పెళ్లి గురించి చాలా గొప్పగా చెప్పిన సంయుక్త అనే మిత్ర పెళ్లి చేసుకోవాలి అని అనుకుని నిర్ణయం తీసుకుంటున్నాడా? మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని.